ఈరోజు నమస్కారం అండి. బాపనపల్లి సారీస్ బాపట్ల. ఇది బాపట్ల ఉంటుంది మాది హోల్సేల్ బ్రాంచ్. మీకు ప్రస్తుతం మోడల్స్ అన్ని, అప్టెన్ మోడల్స్ అన్ని, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని రిలీజ్ చేస్తున్నాము. నియర్లీ ఏప్రిల్ మే నెలలో మీ ఇచ్చిన ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఎవరైనా సరే లాస్ట్ టైం ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. Number of models maximum offer అనేది రిలీజ్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఛాలెంజ్ రేట్లో ఉంటాయి మా అన్ని. చాలా రే కాటన్ శారీస్ కానీ, ఫుల్ శారీస్ కానీ, ఫుల్ ఫ్యాన్సీ పట్టు కానీ, డ్రెస్సెస్ కానీ, టాప్స్ కానీ, any item number of models ఉంటాయి మనకి.
హ్మ్.
ఇచ్చిన మనం ఇచ్చిన ఎపిసోడ్స్ కానీ వందలో ఉంటాయి ఎపిసోడ్స్ మాయి. ఇప్పుడు చూపించే ఐటమ్ ఇది కూడా మీకు ఆఫర్ ఒకటి రిలీజ్ చేయబోతున్నాం. పట్టు కాన్సెప్ట్ ఇది.
ఓకే.
ఇది వెయిట్లెస్ అంటే ఎక్స్ట్రా ఏంటంటే టిష్యూ పట్టు.
ఆ!
టిష్యూ పట్టు ఇది ఇసరికి పౌర్ణం అండి, పౌర్ణమి హ్యాండ్లూమ్ కాదు.
పవర్ లూమ్ వస్తది. ఓకే.
ఇంతకుముందు మనం ఇప్పటివరకు ఇచ్చిన హ్యాండ్లూమ్ ఈ పౌర్ణం.
హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్.
ఇది ఆఫర్లో రిలీజ్ చేస్తున్నారండి.
ఓకే.
యాక్చువల్లీ ఇది మనకి వచ్చేసరికి పద్నాలుగు వందల పది సార్ అమ్మారు.
ఆహా! హ్మ్.
ఈరోజు మనం ఇస్తుంది పదమూడు వందల పన్నెండు తొంభై తొమ్మిదికే one plus one offer, one plus one offer.
పన్నెండు తొంభై తొమ్మిదికి one plus one. Okay.
Actually పదమూడు వందలు పడ్డది, ఆరు వందల యాభై రూపాయలు ఏ రోజు రాదు.
హ్మ్.
దీంట్లో ఇది ఇంతకుముందు ప్లాస్టిక్ బాక్స్ వచ్చేదండి, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బాక్స్ లేకుండా వస్తుంది.
అవును.
ఇది డిఫరెంట్ ఐటమ్.
ఓకే.
ఇది
ఆ!
ఇది కుబేర పట్టు అంటారండి. కుబేర పట్టులోనే లో ప్రైస్ వస్తుంది అనమాట.
హుహు.
ఇది శారీ కంటిన్యూ వస్తుందండి, వీవింగ్ కంటిన్యూ వస్తుంది ఏదైనా సరే.
ఆహా! అబ్బా!
ఇది పళ్ళు పట్టులో వస్తుంది.
సో, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది,
హుహు. Jacquard blouse.
రికార్డ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది శారీ మొత్తం జరీ అండి, చీర అంతా జరీ వస్తుంది.
హ్మ్.
ఇది పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు చీరలు ఇస్తున్నారు.
పన్నెండు తొంభై తొమ్మిదికి రెండు.
టూ శారీస్ వస్తాయి,
ఓకే. వీటిలో కలర్స్ చూద్దామండి. సో, మనకు ఒక్కొక్క డిజైన్లో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది,
Four colour matching. పట్టు అయితే మీకు చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి ఫీల్ అయితే వస్తుందండి. సో వీటిలో మనకు ప్రతి డిజైన్కి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. ప్రతి డిజైన్లో వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తారు మీకు. సో ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉంటుందో మిగిలిన శారీస్ కూడా అలానే ఉంటాయండి. అండ్ మరొక డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసరికి డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది కాంట్రాస్ట్ కలర్ వచ్చినట్టుంది సార్.
కాంట్రాస్ట్ వస్తుంది మ్యాచింగ్.
కాంట్రాస్ట్ వచ్చిందండి. మ్యాచింగ్ మనకు ఆ పళ్ళు బోర్డర్ కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయండి ఈ శారీస్ మనకు.
లైట్ వెయిట్ వస్తుంది శారీస్, లైట్ వెయిట్ కానీ పార్టీ వేర్ చిన్న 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 పార్టీలకి మంచి లుక్ వస్తుంది.
ఓకే. ఇది పవర్లూమ్ అండి, హ్యాండ్లూమ్ కాదు.
ప్లస్ ఎవరిని ఇంకోటి గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటుంది. ఇది ఎవరైనా గిఫ్ట్ పెట్టుబడులకు కూడా బాగుంటుంది.
పెట్టుబడులకు కూడా లాస్ట్ టైం ప్రీవియస్గా మనము ప్లాస్టిక్ బాక్సుల్లో త్రిబుల్ నైన్.
మనం ఇచ్చింది ప్లాస్టిక్ బాక్స్లో త్రిబుల్ నైన్ ఇచ్చాం.
అవును.
ఇప్పుడు ఇది సరే మన అదే ఫ్యాబ్రిక్ ఈరోజు మీకు ప పన్నెండు తొంభై తొమ్మిది రెండు ఇస్తున్నారు.
ఓకే ఓకే ఓకే.
ఫ్యాబ్రిక్ అదే సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది
ఒక బాక్స్ లేదు అంతే తేడా.
అంతే బాక్స్ అయితే. దీనిలో ఫోర్ కలర్స్ ఇది.
Okay, four colours.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది కాంట్రాస్ట్ వస్తుంది,
ఓకే
పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు.
ఓకే
ఇది కలర్ మ్యాచింగ్ క్లాస్ కలర్స్ వస్తాయి. Green matching,
okay orange and green అండి. ఇది గ్రీన్కి మెరూన్ వచ్చింది, లైట్ వైలెట్కి pink colour.
వైలెట్ మిక్సింగ్ వస్తుంది,
Okay, and next ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. డిజైన్ చేంజ్ అవుతుంది, మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వచ్చిందండి.
డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది సెల్ఫ్ ప్యాటర్న్ ఇస్తాడు. ఇది చాలా క్లాస్ ఉంది design, hit design ఇది.
okay,
ఇలా సరిగ్గా ఆరెంజ్ మిక్సింగ్ ఇస్తాడు ఒకటి, వైలెట్ మిక్సింగ్, పింక్ అండి, pink matching, four colour matching వస్తుంది,
పింక్. okay, పెట్టుబడులకైతే చాలా చాలా చక్కగా సరిపోతాయండి ఇవి వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది లీఫ్ డిజైన్ వచ్చిందండి,
కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్తో.
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది
ఓకే,
వైలెట్ మ్యాచింగ్ వస్తుంది, orange,
orange colour. So ప్రతి డిజైన్లో four colours ఉంటాయి.
pink matching, four colour matching వస్తుంది.
ఓకే, ఇది పింక్, నైస్.
ఇది కూడా ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు, మిస్కిటింగ్ కాదు, అన్నీ మీకు డ్యామేజ్ కానీ అనేది చెప్తాం మేము, డ్యామేజ్ కాదు, ఎన్ని ఫ్రెష్ ప్యాక్ ఎంత ఆఫర్ ఇస్తున్నాం అంతవరకే.
ఎలాంటి మిస్ప్రింట్, మిస్ వీవింగ్ లేదు, డ్యామేజ్ అయితే కాదు. ఓకే, ఇది సెల్ఫ్ వస్తుందండి.
ఇంకో ఇంకో అనుమానం రావచ్చు, ఆఫర్ కంటిన్యూ ఎలా వస్తుందని. ఆఫర్ నడివే కొంటాం మేము, బల్క్ కొంటాం, ఆఫర్ నడివే తెప్పిస్తాం.
ఓకే, ఈ డిజైన్ కూడా పెద్ద డిజైన్ వచ్చిందండి. ఇప్పటి వరకు ఏంటంటే స్మాల్గా ఉన్నటువంటి డిజైన్ మిడిల్ పార్ట్ చూసాము, ఇది కొంచెం పెద్ద ప్యాటర్న్ వచ్చిందనమాట, మ్యాంగో ప్యాటర్న్ టైప్లోనే. సో ఈ డిజైన్లో కూడా మనకు ఫోర్ కలర్స్ ఉంటాయి ప్రతి డిజైన్లో. డిజైన్కి వచ్చి మీకు వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. అది ఎలా ఉంటుందో ఓపెన్ చేయని శారీస్ కూడా మనకు అదే కాన్సెప్ట్ వస్తుందన్నమాట.
సేమ్ పళ్ళు పాటు సేమ్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి కింద Any two select చేసుకుని ఏ కలర్ మీరు డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి టూ సెలెక్ట్ చేసుకోండి.
ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలా sir? Any two select చేసుకోవాలి, టూ సెలెక్ట్ చేసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వరండి, టూ సెలెక్ట్ చేసుకోవాలి. And next beautiful colour,
single మీకు ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఆరు వందల యాభై రూపాయల శారీ ఇప్పుడు రాదు madam.
and next green colour peacock design అండి.
నాకు తెలిసి మనం ఇప్పుడు మనం చూసే యూట్యూబ్లో మనకి ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా అందరికీ తెలుసు మన క్వాలిటీస్ కానీ మన డిజైన్స్ కానీ ఎప్పటి నుంచి నేను మనం వన్ మనం వన్ నుంచి ఇస్తున్నాం కాబట్టి అందరికీ అర్థమైంది వాళ్ళకి.
అవును, ఆల్రెడీ తీసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు ఇక్కడ నుంచి తీసు అవును, ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి.
కొత్తగా వచ్చే వాళ్ళకి అర్థం కాదు కానీ
అండ్ ఇవి ఓన్లీ శారీస్కే కాదండి, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది.
కస్టమైజ్ చేసుకోవచ్చు.
లాంగ్ డ్రెస్సెస్, పట్టు డ్రెస్సెస్ చేస్తారు కదా,
క్రాప్ క్రాప్ లంగా, హాఫ్ లంగా జాకెట్ ఏదైనా పడితేనా పిల్లలకి ఓన్ ఆఫ్ చేసేసుకుని లుక్ వస్తుంది అనమాట.
వాటికి బాగుంటుంది. దీని మీదకి ఏదైనా ఆర్గంజా ఓనీని సెట్ చేసుకుంటే చక్కగా సరిపోతుంది, చాలా మంచి లుక్ వస్తుందండి. Pink colour.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. మంచి పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్లో ఉందండి. లీఫ్ డిజైన్ వస్తుంది. Okay, double border, gap border వస్తుందండి ఇది.
Double border వస్తుంది,
ఓకే, వాటిల్లో కలర్స్ ఆరెంజ్ అండ్ గ్రీన్, ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ మెరూన్, అండ్ ఇది మనకు violet and pink.
వైలెట్ మ్యాచింగ్ వస్తుంది.
Nice
Different matchings ఇవన్నీ.
రెడ్ అండి,
గోల్డెన్ ఆరెంజ్ అంటారు, సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది, పికాక్ డిజైన్,
పికాక్ డిజైన్తో. ఓకే,
చాలా క్లాసికల్ లుక్ వస్తుంది. పళ్ళు పాటు వస్తే ఇలా వస్తుంది.
పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు, ఎంబోజ్ బ్లౌజ్ వస్తుంది మనకు.
దీంట్లో పింక్ కలర్ అండి, పింక్ వస్తుంది, violet green matching.
Okay, nice and green. Repeated colours చూస్తున్నారు కానీ రిపీటెడ్ డిజైన్స్ అయితే ఎక్కడా లేవండి. ప్రతిదీ కూడా డిజైన్స్ మారుతూనే ఉన్నాయి మీకు. సెట్ వైజ్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి. రీసేల్ పర్పస్కి అయితే మాత్రం చాలా మంచి ఐటమ్ అనమాట. లైట్ వెయిట్ పట్టు వస్తుంది.
మంచి ప్రాఫిటబుల్ అండి, ఎందుకంటే సేల్ కూడా ఇది ఎలా ఉంటాయంటే మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది అన్నమాట వాళ్ళకి.
అవును, డబుల్ అమౌంట్తో మనము సేల్ చేసుకోవచ్చు. కుబేర పట్టు మనకు అందులోనూ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ అలాగే కంప్లీట్ అంతా కూడా ఎలాంటి మిస్టేక్ లేనటువంటి శారీస్ అనమాట ఇవి వచ్చేసరికి. ఇది green and maroon colour combination వస్తుందండి. ఇది మనకు orange and green colour combination, and next pink and violet colour combination. Colours కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఎనీ టూ సెలెక్ట్ చేసుకోండి, మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది, సింగిల్ అయితే ఇవ్వరు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి.
డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది. ఫ్లవర్ ట్విస్ట్ మన కొంచెం చాలా క్లాసికల్ వస్తుంది.
ఓకే,
Colour different colour matching,
green and maroon.
orange matching, violet matching వస్తుంది.
Okay, violet, violet and pink.
Super design అండి, హెడ్ డిజైన్ లాస్ట్ టైం కూడా ఇచ్చాము, సేమ్ డిజైన్ ఇచ్చాము last time.
ఓకే, nice.
Orange pink అనేది, ఆరెంజ్ అనేది గ్రీన్ ఇది, ఇది ఆరెంజ్.
Pink, పింక్కి పింక్ కాంబినేషన్. ఓకే,
దీనిలోనే డిఫరెంట్ గ్రీన్ వస్తుంది. మీకు ఆఫర్లు ఇచ్చిన ఐటమ్ ఎప్పుడు కూడా విడిగా ఇవ్వరండి రేట్స్, విడిగా ఇవ్వరు రేట్స్ అని క్లియర్ మళ్ళీ చెప్తున్నాను నేను. ఆఫర్ ఐటమ్ ఇప్పుడు కూడా క్లాత్ ఒకసారి వచ్చినట్టు ఒకసారి రాదు. ఇప్పుడు ఫ్యాబ్రిక్ బాగుంది, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది నమ్మకం లేదు.
అవును,
చాలా క్లాసికల్ ఎక్కువ వస్తుంది. పింక్ అది,
ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. వైలెట్ కానీ పింక్ కానీ ఇలా లైట్ ఆరెంజ్ షేడ్ మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
ఆరెంజ్ మ్యాచ్.
మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకు కుబేరా పట్టు వస్తుంది సార్.
కుబేర పట్టు ఇది కూడా.
ఓకే
ఇది కూడా ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు మనకి ఇచ్చిన క్వాలిటీ ఇది హెవీ క్వాలిటీ, కుబేర పట్టులో కాస్ట్లీ ఐటమ్ ఇది.
ఓకే.
ఇది సింగిల్ కలర్ మీకు యాభై పీస్ కలర్ ఇవ్వాలి.
ఆహాహా, ఒకటే కలర్ ఉంటుందా?
సింగిల్ సింగిల్ కలర్ ఒకే కలర్ కావాలన్నా ఇస్తారు.
ఓకే. ఆహా,
చాలా క్లాసికల్ లుక్ వస్తుంది కాంబినేషన్.
నైస్. డబుల్ బర్డ్తో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. ఇలా పళ్ళులో మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. నైస్.
శారీ మొత్తం కంటి ఇలానే birds design, Birds design వస్తుంది.
Jacquard blouse. ఓకే,
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇది ప్రైస్ మారుతుందండి.
super.
ఇది వచ్చేసరికి ఇక్కడ నుంచి ప్రైస్ మారుతుంది.
Okay, ఎలా సార్ ఇది?
ఇది వచ్చి పదిహేను వందల తొంభై తొమ్మిదికి రెండు వస్తాయి, రెండు వస్తాయి.
పదిహేను తొంభై తొమ్మిదికి రెండు. ఓకే, సో
ఇది డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది సింగిల్ కలర్కి ఒకే కలర్, ఒకే కలర్ ఎన్ని కావాలి ఇస్తారు.
సింగిల్ అండి, మీకు ఒక్కటే ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. సో యూనిఫామ్ పర్పస్కో లేకపోతే కో సిస్టర్స్కో ఒక డ్రెస్ కోడ్ పర్పస్ అట్లా మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక లైట్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి సూపర్. అండ్ మనకు పళ్ళు వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ అనేది మంచి క్లాసీగా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. బోర్డర్ కడ్డీ బోర్డర్తో పాటు డిజైనర్ బోర్డర్ అనేది వస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ కాస్ట్ సేమ్ ఉంటుంది.
సేమ్ కాస్ట్ అండి.
సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Colours one by one చూద్దాం.
one five double నైన్కి టూ పీస్ వస్తాయి.
ఓకే, ఎంత అన్న?
బ్లౌజ్ వచ్చేసరికి ఇది blouse
One two double nine
one two double nine ఇందాక ఇచ్చింది.
అది. ఇది కూడా మనకు fifteen hundred.
దీనిలో రెండు second
Okay, one five double nine, sixteen హండ్రెడ్కి సిక్స్టీన్.
one five double nine అంటే sixteen, అది వచ్చి థర్టీన్ సిక్స్టీన్ అంటే వన్ రూపీ కౌంట్ తక్కువ అన్నమాట.
ఓకే ఓకే. సో వీటిలో కలర్స్ చూద్దాం, వన్ బై వన్ కలర్స్ చూద్దామండి. సో కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఈ కలర్స్ పింక్ మ్యాచింగ్ వస్తుంది,
ఓకే, ఇది పింక్ అండి, ఇది బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
రెడ్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
డిజైన్ హిట్ డిజైన్ ఇది. బార్డ్స్ డిజైన్ కూడా చాలా క్లాసికల్ డ్రెస్ వస్తుంది.
ఓకే
ఇది టిష్యూ మిక్సింగ్ అండి. ఇది కూడా చాలా క్లాస్ లుక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే
ఇది బ్లౌజ్,
ఓకే
పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది, పౌచింగ్ ఇలా వస్తుంది.
ఓకే. ఆహా,
శారీ మొత్తం స్పెషల్ ఐటమ్ అనమాట ఇది.
నైస్.
చాలా క్లాసికల్ లుక్ వస్తుంది. బ్లౌజ్ వస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి బ్లూ, ఇది different pink,
Pink colour
blue, two కలర్సే available ఉంటాయి.
అవైలబిలిటీలో ఉన్నాయి.
టూ colours ఎన్ని పీస్ కావాలని ఇస్తారు అనమాట.
Okay,
సపోజ్ దీంట్లో పది పీస్ కావాలని దీంట్లో పది పీస్ కావాలని ఇస్తారు.
and next beautiful collection.
ఇది గోల్డ్ కలర్ వస్తుంది.
ఓకే,
ఇది పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుంది.
అలా శారీ ఇలా.
అలా శారీ మొత్తంలో వచ్చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, నైస్ నైస్.
ఇది బ్లౌజ్.
అండ్ వీటిల్లో కలర్ ఆప్షన్స్ చూద్దాం మనం. టూ కలర్స్ వచ్చినట్లున్నాయి సార్.
దీంట్లో టూ కలర్స్ వస్తాయి.
టూ పింక్ బార్డర్ ఒకటి, బ్లూ బార్డర్ ఒకటి.
బ్లూ ఒకటి వస్తుంది, బ్లూ బార్డర్ వస్తుంది. దాంట్లో ఎన్ని కావాలంటే సేమ్ అది.
ఓకే.
సపోజ్ సపోజ్ దీంట్లో ఫైవ్ పీస్ కావాలి, దాంట్లో ఫైవ్ పీస్ కావాలని ఇస్తారు అనమాట.
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇప్పుడు మీకు చూపించింది పౌర్ణం. అది ఇది హ్యాండ్లూమ్ అండి.
ఇది హ్యాండ్లూమ్ వస్తుంది.
హ్యాండ్లూమ్ ఇది లక్ష బుట్టాల స్పెషల్ బుట్ట అనమాట.
ఓకే.
ఇది శారీ మొత్తం కంటిన్యూ బుట్ట ఉంటుంది.
ఆహా, ఇది మైత్రి సీకో శారీస్ లానా సార్?
మైత్రి సీకు వస్తుందండి.
మైత్రి సీకో శారీస్.
మైత్రి సీకు వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది, ఎక్కడ కూడా గ్యాప్ రాదు.
నైస్ నైస్. బార్డర్ కూడా పెద్ద బార్డర్ బాగా వచ్చిందండి. పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు.
గ్రాండ్ పళ్ళు వస్తుంది.
నైస్.
మీకు బ్లౌజ్ ఇది వస్తుంది.
ఆహా, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్.
లాట్న ఒక హాఫ్ మీటర్ మాత్రం మీకు కట్టు జింగల హాఫ్ మీటర్లో వస్తుంది.
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది యాక్చువల్గా ఇది రెండు వేల రెండు వందల శారీ వచ్చింది. మన ఇది వస్తుంది పద పదిహేను తొంభై తొమ్మిదికి డబుల్ పీస్, టూ పీస్.
ఓకే, పదిహేను తొంభై తొమ్మిదికి టూ.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మీకు పదిహేను తొంభై తొమ్మిది టిష్యూ ఇచ్చాము ఇదే ఇదే వీడియోలో.
అవును, కాస్ట్కి టూ వస్తాయి.
సేమ్ అదే కాస్ట్లో హ్యాండ్లూమ్ ఇస్తున్నాం.
నైస్ నైస్. హ్యాండ్లూమ్ కూడా వస్తాయండి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది మనకు peacock blue and red colour combination వస్తుందండి. లైక్ మెరూన్, రెడ్ కూడా కాదు, మెరూన్ వస్తుంది. And next beautiful colour combination అండి, బ్లూ.
actual మన వ్యూవర్స్ అందరికీ అదృష్టం అందుకోవాలి, ఎందుకంటే అండి ఈ రేట్లు ఎప్పుడు కూడా రావు, కష్టం పాసిబుల్ కాదు.
అవును, రాదు ఇంత కాస్ట్లీగా ఉన్న శారీస్ అసలు పాసిబుల్ కాదు మీకు. అందులోనూ హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ కాదు.
మన మనకి మీ సబ్స్క్రై మీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఛాన్స్ అనమాట, మిగతా వాళ్ళకి రాదు అది.
ఓకే, నైస్.
Peacock blue
okay,
కింద బార్డర్లో కూడా మీకు స్పెషల్గా ఉంటుందండి. బార్డరు
ఇది green and magenta pink colour combination.
magenta pink వస్తుంది,
Okay, next వచ్చేసరికి పికాక్ బ్లూకి magenta pink.
పీకాక్ బ్లూ అండి, Magenta pink వస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బ్రిక్ షేడ్ అండి with blue colour combination, orange mixing.
orange orange mixing వస్తుంది, orange Mixing వస్తుంది.
Next ఇది మనకు చెరీ రెడ్ వస్తుందండి,
బార్డర్ మీద కింద బార్డర్లో వచ్చేసరికి మనకి పికాక్స్ కానీ ప్యాటర్న్ బాగుంటుంది.
లేకపోతే ట్రీ ప్యాటర్న్ అట్లా డిఫరెంట్గా వచ్చాయి.
ట్రీ ప్యాటర్న్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే
ఇది లైట్ అరటాక్ వచ్చి రాయల్ బ్లూ,
ఓకే, ఇది మనకు హనీ కలర్ అండి with blue. Nice. Black sari ఇది బ్లాక్ అండి, black and pink.
ఇది బ్లాక్ అండి, ఇది Black and pink చాలా రేర్
పట్టు శారీస్లో చాలా రేర్ మనకు బ్లాక్ అనేది. ఓకే, ఇది green and pink colour combination.
green వస్తుంది.
ఇది వచ్చేసరికి నావీ బ్లూ అండి. Navy blue and red colour combination, nice.
red combinations.
ఇది పెసర గ్రీన్ అండ్ మెరూన్ అండి, మెరూన్ కాంబినేషన్.
మీరు
ఇది వచ్చేసరికి బ్లూ అండి, పికాక్ బ్లూకి మెరూన్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి, green and maroon colour combination,
Rama green వస్తుంది,
Rama green. ఇది మనకు violet with maroon, nice.
వైలెట్ అండి, maroon matching వస్తుంది.
And next వచ్చేసరికి ఎల్లో అండి, మస్టర్డ్ సంపంగి yellow with blue.
సంపెంగ్ ఎల్లో వస్తుంది, Blue
Okay, most trending colour grey colour with maroon colour combination, super.
grey colour వస్తుంది.
ఇది మెహందీ గ్రీన్ వస్తుందండి విత్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో వీటిలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే,
ఇది మనకు సిల్వర్ జరీ వస్తుంది, black and pink colour combination, నైస్.
silver zari black pink వస్తుంది. చాలా రేర్ కాంబినేషన్ వస్తుంది కూడా.
పెద్ద బార్డర్ వచ్చిందండి. పైన వచ్చేసరికి ఏమో మనకు కడ్డీ బార్డర్ వస్తుంది అండ్ కింద బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది.
స్మాల్ బార్డర్ వస్తుంది,
నైస్, కంటిన్యూ ఉంది.
కంటిన్యూగా వస్తుంది.
Okay okay, super.
ఎక్కడ రాదు. ఒక కడుజింగ మాత్రం ఒక హాఫ్ మీటర్ వస్తుంది. Continue నీళ్ళు రెండున్నర విడిగా ఏంటంటే రెండు వేల ఎనిమిది రూపాయలు ఉంటుంది విడిగా శారీ వచ్చేసరికి.
So same కాస్ట్ ఉంటుంది మనకు.
మనం ఈరోజు ఇస్తుంది పదిహేను తొమ్మిది వందలకి రెండు చీరలు వస్తుంది.
ఓకే, ఇది మనకు navy blue and pink colour combination అండి, super. And next beautiful colour green and pink colour combination వస్తుంది, bottle green and pink.
బాటిల్ గ్రీన్ అండి,
Okay, next ఇది మనకు సమ్
లైట్ అరటాకు పచ్చడి,
దానికి బ్లూ. ఓకే,
బ్లౌజ్ పర్పుల్ వస్తుందండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ అండ్ పింక్, రామా గ్రీన్కి పింక్.
స్టాక్స్ వచ్చిన మాత్రం లక్కీ ఫ్యాషన్కి లెక్కేసుకోవచ్చు.
ఇది మనకి అంతా కూడా హ్యాండ్లూమ్ వస్తుంది కాబట్టి అసలు ఈ కాస్ట్ అనేది పాసిబుల్ కాదు.
హ్యాండ్లూమ్స్లో హ్యాండ్లూమ్స్లో ఏ టైంలో కూడా ఇవ్వం. ఇప్పుడు చూపించే సిల్వర్ అండి, ఇది ఇది silver
Okay, nice
purple colour pink వస్తుంది, matching
with pink. Okay, next మనకి ఇది చెర్రీ రెడ్కి blue colour combination, nice.
blue colour వస్తుంది.
Next green and pink colour combination. Next మంచి డార్క్ మెరూన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
బుట్టీస్ కూడా స్పెషల్ బుట్టీస్ ఉన్నాయి. మీ బుట్టీస్ కూడా పెద్ద బుటాస్, స్మాల్ బుట్టీస్ అన్నీ కలిపి ఉంటాయి.
ఓకే, ఇది సం పెసర గ్రీన్కి బ్లూ అండి.
పెసరా కలర్ అండి, టమాటా కలర్ అండి. టమాటా కలర్కి బ్లూ, రాయల్ బ్లూ వచ్చేసి పర్పుల్ వస్తుంది, బ్లూ పళ్ళు వస్తుంది.
రెడ్ అండి
Okay,
cherry red
with blue, dark ash colour అండి ఇది వచ్చేసరికి విత్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. అండ్ అగైన్ మనకు బ్లాక్ కలర్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి with pink colour combination. Nice. And next beautiful colour green అండి, green and blue colour combination వస్తుంది.
ప్యారెట్ గ్రీన్ చిలక పచ్చకి Royal blue,
blue. okay, next వచ్చేసరికి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో,
మస్టర్డ్ ఎల్లోకి royal blue, violet పచ్చలో violet mixing అండి, మిక్సింగ్ కలర్ వస్తుంది.
why okay royal blue mixing కల్నేత షేడ్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మగ్గాల మీద నేసినటువంటి శారీస్ అండి. ఇది చెర్రీ రెడ్కి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, పింక్.
పింక్ పింక్ షేడ్ వస్తుంది చూడడానికి,
ఇది పికాక్ బ్లూ అండి.
Peacock blue.
Nice. Next మంచి గ్రీన్, రాణి కలర్
చిలక పచ్చకి రేడియం చిలక పచ్చకి రాణి కలర్, ఎవర్ గ్రీన్ కలర్ అనమాట.
బాగుంటుంది,
పెసరా కలర్కి Maroon.
maroon. Okay, and next model అండి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది చూడండి, బార్డర్ అయితే మాత్రం సూపర్ ఉంది. Same cost sir?
Same cost పదిహేను తొంభై తొమ్మిదికి హ్యాండ్లూమ్ అండి.
Same cost. ఇది కూడా మనకు హ్యాండ్లూమే వస్తుంది. ఓకే, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
దానితో ఇంకోటి స్పెషల్ ఏంటంటే దీని టెంపుల్ బార్డర్ టూ సైడ్ వస్తుందండి,
బార్డర్ ఇక్కడ బార్డర్ అయితే పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ క్లాత్ కూడా మనకు మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్. లేదు ఇంకేదన్నా మీ దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నా కూడా సూపర్ ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ మీటర్ వరకు మనకు ప్లెయిన్ ఉంటుంది కట్టు చెంగు. ఇది కాటన్ బై పట్టు వస్తుంది కదా sir?
Cotton by Sico yarn అండి.
Cotton by Sico yarn. అవునవును,
యాక్చువల్లీ కాటన్ బై పట్టు కావాలంటే త్రీ ఫైవ్ స్టార్టింగ్ వస్తుంది,
మైత్రి సీకో ఎప్పుడు కూడా మనకు అదే కాస్ట్ అనేది ఉంటుందండి.
అదే కాస్ట్ వస్తుంది.
సో వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాను నేను. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది green and red colour combination.
Actually మనము ఈ రేట్ ఇచ్చాము కానీ బయట మార్కెటే ఏం డౌన్ లేదండి, రాదు, సమస్య లేదు.
ఎక్కడా కూడా రానే రాదనమాట.
మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎనీ ఏరియాలో హ్యాండ్లూమ్ శారీ ఎయిట్ హండ్రెడ్కి సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చూపిస్తే మేము గిఫ్ట్ ఇస్తాను, మీకు శారీ గిఫ్ట్కి ఇస్తాను నేను ఎక్కడ ఎనీ ప్లేస్.
అవును నిజంగా. శారీ ఇచ్చేస్తా, తీసేసుకోండి.
ఎందుకంటే ఈ రేట్లు ఇప్పుడు రావు.
ఓకే, సో వీటిలో colours. And next beautiful colour అండి, బ్లూ అండి. ఇది వచ్చేసరికి blue and red colour combination వస్తుంది. చాలా బాగుంది colour combination. And next beautiful sari వచ్చేసరికి నావీ బ్లూ అండి.
నేవీ బ్లూ
Navy blue with maroon colour combination, super.
చాలా క్లాస్గా ఉందండి డిజైన్ మాత్రం.
Okay, and beautiful colour pink colour, pink and blue colour combination, super. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ రామా Smitha green and maroon, nice.
Rama ఈ మన స్మితా గ్రీన్ అంటారు,
అండ్ నెక్స్ట్ బ్లాక్ అండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది కలర్. ఇది maroon and blue colour combination వస్తుందండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ శారీస్. ఈ వీడియోలో మీరు చూసినటువంటి ఈ శారీస్లో సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.